ప్రభుత్వ పాఠశాలలో చదివి టీజీపీఈ సెట్లో స్టేట్ మొదటి ర్యాంక్ సాధించిందా అమ్మాయి. నిరుపేద కుటుంబంలో పుట్టి చదువుకోవడానికే ఇబ్బందులు పడింది. అయినా అటు చదువు ఇటు ఆటల్లో రాణిస్తోంది. రాష్ట్ర, జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీల్లో పాల్గొని మెరుగైన ప్రదర్శన చేసింది. పలు అథ్లెటిక్ పోటీల్లోనూ పాల్గొని పతకాలు సాధించింది యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన సంధ్య. ఆత్మధైర్యంతో ముందుకు సాగితే అనుకున్నది సాధించవచ్చని నిరూపిస్తున్న ఆ యువ క్రీడాకారిణి ప్రయాణమే ఇది.
బంతితో కుస్తీ పడుతున్న ఈ యువతి పేరు చిట్టిమల్ల సంధ్య. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం అమ్మనబోలు గ్రామానికి చెందిన చిట్టిమల్ల రమేష్, మాధవి దంపతుల చిన్న కుమార్తె. వీరిది వ్యవసాయ కుటుంబం. అమ్మనబోలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకుంది. పాఠశాల స్థాయి నుంచే చదువులో, క్రీడల్లో రాణిస్తోంది సంధ్య.
మా ఇంట్లో మా ఫ్యామిలీ వాళ్ళు, డాడీ ఏమో కూలీ పని చేస్తాడు, మమ్మీ కూడా కూలీ పని చేసేదే. వ్యవసాయ కుటుంబం మాది. స్కూల్ నేను ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. ఇంటర్ మాత్రం వెంకటరమణ జూనియర్ కాలేజ్లో ఆలేరులో చేశాను ఇంటర్. తర్వాత ఇలా నా గోల్ ఏంటంటే ఫస్ట్ పోలీస్ కావాలని ఉండే. మా సార్ నేను ఇట్లా అడిగా, ఇంకా మంచిగా ఏముంటాయి అంటే ఇట్లా టీ సెట్ పీ సెట్ది టీఎస్పీ సెట్ది అప్లై చేయి అని చెప్పాడు. అలా నువ్వు ఇట్లా చేసిన గ్రౌండ్ రోజు గ్రౌండ్కి వెళ్ళేది. మా సార్ నాకు కొంచెం మోటివేషనల్గా చెప్పేది. ఆ సార్ మోటివేషనల్తోనే నేను ప్రాక్టీస్ చేసేదాన్ని. కోచ్ ఇంకా ఎవరు ఏం లేరు.
పాఠశాలలో స్నేహితులు ఆడుతుంటే చూసి క్రీడలపై ఆసక్తి పెంచుకుంది. తన ఆసక్తి చూసి ఉపాధ్యాయులు ప్రోత్సహించారు. దాంతో సౌకర్యాలు లేకున్నా పట్టుదలతో సాధన చేసిన సంధ్య అండర్ 14, 19 బాలికల విభాగాల్లో పాల్గొని పలు ప్రశంసా పత్రాలు సాధించింది. రాష్ట్ర స్థాయిలో ఫుట్బాల్ పోటీల్లో మెప్పించింది. అదే ప్రతిభతో జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీల్లోనూ మెరుగైన ప్రదర్శనతో రాణించింది ఈ క్రీడాకారిణి.
స్టార్ట్ చేశాను. అందరూ ఇట్లా ఊర్లో ఆడడము, పిల్లలు స్కూల్లో కూడా ఆడడం చూసి దాన్ని ఇన్స్పైర్ అయ్యి నేను ఆడుతుంటే మా సార్ చూసి మంచిగా ఆడుతుందని ఇంకా మోటివేషనల్ చేశాడు సార్ కూడా. మళ్ళీ నేను గేమ్స్ ఇట్లా ఆడుతుంటుంటే 8th క్లాస్లో సార్ ఇట్లా స్టేట్ మీట్కి తీసుకుపోవడం జరిగింది. దాంట్లో నేను మంచిగా మంచిగా నేను దాంట్లో పర్ఫార్మెన్స్ ఇస్తే నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే 9th క్లాస్లో కూడా సీనియర్ మీట్ ఇంటర్ డిస్టిక్ ఆడాను. మంచిర్యాలలో ఆడితే అక్కడ కూడా నన్ను స్టేట్లో సెలెక్ట్ చేశారు. దాంట్లో కూడా నేషనల్ ఆడాను. అథ్లెటిక్స్ కూడా స్టేట్ మీట్లో చేశాను. మంచిర్యాలలో, డోర్నకల్, సూర్యాపేట ఈ జిల్లాలలో చేశాను. దాంట్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ వచ్చి ఫుట్బాల్లో కూడా నాకు డోర్నకల్లో థర్డ్ ప్లేస్ బ్రాంజ్ మెడల్ వచ్చింది.
అథ్లెటిక్స్లో కూడా ఛాంపియన్షిప్గా ఇచ్చారు భువనగిరిలో నాకు కలెక్టర్ మేడం గారు. అలాగే మా మధు సార్ నాకు ఎంతో ప్రోత్సాహంతో ప్రతి దానికి చెప్పేవాడు. దాన్ని నేను ప్రతిదాన్ని ఫాలో అయ్యాను. సార్ వల్ల నేను ఇంత స్థాయికి రావడం జరిగింది.
క్రీడల్లో రాణిస్తూ చదువును నిర్లక్ష్యం చేయలేదు సంధ్య. అధ్యాపకులు, స్నేహితుల సహకారంతో ప్రతిభను మెరుగుపరుచుకుంది. ఆ సమయంలోనే వ్యాయామ ఉపాధ్యాయుడు మధుసూదన్ ప్రోత్సాహంతో టీజీపీఈ సెట్ పరీక్షకు దరఖాస్తు చేసుకుంది. ఇటీవల విడుదలైన ఆ పోటీ పరీక్షల ఫలితాల్లో తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి ర్యాంకు సాధించింది సంధ్య.
స్పోర్ట్స్ నేను 6th class నుంచి స్టార్ట్ చేశాను. 8thలో నేషనల్స్కి వెళ్ళాను. ఒకసారి అండర్ 14 గర్ల్స్కి నేషనల్స్ ఆడాను. అండర్ 19 సీనియర్ మీట్ కూడా ఆడాను నేషనల్స్. అలాగే అథ్లెటిక్స్ కూడా స్టేట్ మీట్లో 6 ప్లేసెస్లో ఆడాను. నేను రోజు పొద్దున మార్నింగ్ గ్రౌండ్కి వెళ్తాను 4 o'clock నుంచి 6 o'clock వరకు. మళ్ళీ ఈవినింగ్ కూడా గ్రౌండ్కి వెళ్తాను. అలాగే గేమ్స్ ఇటు స్టడీని రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఆడుకుంటున్నాను. అందులో భాగంగానే నేను ఆ ప్రాక్టీస్ చేయడం వల్ల దీంట్లో కూడా మంచి ర్యాంక్ తేవడం జరిగింది. స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. ఎంతో సంతోషంగా ఉంది ఆ ఫస్ట్ ర్యాంక్ రావడం కోసం. ఫర్దర్లో నేను పోలీస్ కావాలనుకుంటున్నాను సార్. ఇలా వచ్చి సార్ ఇట్లా అలా అప్లై చేయి, ఇది మంచిగా ఉంటుంది అంటే నేను ఇట్లా ఈ రూట్లో మళ్ళీ వెళ్తున్నాను సార్. అది పడితే అది చేస్తాను సార్.
గురువు ప్రోత్సాహంతో కబడ్డీ, ఫుట్బాల్ క్రీడల్లో రాణించి అనేక పతకాలు సాధించింది సంధ్య. ఉదయం, సాయంత్రం ఆటల కోసం సాధన, కళాశాల వేళల్లో చదువుపై దృష్టి పెట్టింది. ఇలా రెండు అంశాలపై శ్రద్ధతో సాధన చేయడం వల్లే స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధ్యమైందని అంటోంది ఈ అమ్మాయి. ఇందులో 2 ఏళ్లు కోర్సు పూర్తి చేసి వ్యాయామ ఉపాధ్యాయురాల్ని అవుతానని, అలా చేస్తూ కూడా క్రీడల్లో రాణిస్తానని చెబుతోంది. సంధ్య చిన్నప్పటి నుంచి చదువు, ఆటలు అన్నింట్లో ముందు ఉండేదని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శైలజరాణి చెబుతున్నారు. టీజీపీఈ సెట్లో రాష్ట్ర మొదటి ర్యాంకు సాధించడం అభినందనీయమన్నారు.
6th to 10th తిను మా దగ్గరే చదివింది. అంతేకాకుండా మా స్కూల్ నుంచి నేషనల్ లెవెల్ లోపల కూడా పార్టిసిపేట్ చేసింది, తెలంగాణ స్టేట్ని రిప్రజెంట్ చేస్తూ ఫుట్బాల్ టీం కింద. ఈ అమ్మాయి మా విద్యార్థిని అవటం మా స్కూల్కి ఎంతో గర్వకారణము. ఈ అమ్మాయిని స్ఫూర్తిగా తీసుకొని మిగతా విద్యార్థులు కూడా ఈ అమ్మాయి లాగా తయారవ్వాలని ఆశిస్తూ ఉన్నాము.
ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సంధ్యను చదివిస్తున్నామని, ఆమె ఆటలకు ప్రోత్సాహం అందిస్తున్నామని తల్లిదండ్రులు చెబుతున్నారు. ప్రభుత్వం సాయం అందిస్తే ఇంకా మంచి క్రీడాకారిణి అవుతుందని విజ్ఞప్తి చేస్తున్నారు.
గేమ్స్ మీద ఆసక్తి కావడానికి అన్ని విధాలా సహకరిస్తున్నాం.
ఆమె కష్టపడి ఆమె గోల్ ఏందో చేసుకోవాలని, రీచ్ కావాలని మేము కూడా చాలా చాలా విధాలుగా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా మంచి శిక్షణ ఇచ్చారు. చదువుకోమని కూడా చెప్తున్నాం. చదువుకోవాలి, గేమ్స్లో అన్నిట్లలో అన్ని రంగాలలో ముందుండాలని చెప్తున్నాం.
ఈమె గేమ్స్లలో ఎక్కడికి వెళ్తాన్నా కూడా ఎంతమంది ఇట్లా అట్లా అనుకున్నా కూడా నేను ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. చాలా కష్టపడి పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి. మేమే చిన్నప్పుడు మా అమ్మ మా నాన్న లేక చాలా కష్టపడ్డాం. మా పిల్లలు అట్లా కావద్దన్న ఆలోచన మీద మా అమ్మాయిని ఎక్కడ జరిగితే అక్కడ కంపల్సరిగా అటెండ్ చేసేదాన్ని. ఎంత మా దగ్గర ఏమి లేకున్నా ఆర్థిక పరంగా కూడా చాలా ఇబ్బందులు ఉన్నా కూడా చాలామందికి ప్రోత్సహించారు. ఊర్లో వాళ్ళు కూడా చాలా సహకరించారు. పీసెట్ ర్యాంక్ ఫస్ట్ రావడం కూడా చాలా సంతోషకరంగా ఉంది.
నిరుపేద కుటుంబంలో ఎన్నో కష్టాలు అనుభవించింది సంధ్య. ఆ కష్టాల నుంచి సాధించాలి అనే పట్టుదల పెరిగిందని చెబుతోంది. అందుకే చిన్ననాడే లక్ష్యం నిర్దేశించుకుని సాధన చేశానని అంటోంది. ఆటల్లో రాణించి అంతర్జాతీయ పతకాలు సాధించాలని ఆకాంక్షిస్తోంది. ఎప్పటికైనా పోలీసు అధికారి అవుతానంటూ ధీమా వ్యక్తం చేస్తోంది ఈ క్రీడాకారిణి.